నమస్తే, నేను మిర్ద్రా, మీరు చూస్తున్నారు A9MAA News. అయోధ్య నుండి కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండలం రాళ్లదొడ్డి గ్రామంలో విశ్వ హిందూ పరిషత్ శ్రీరామ తీర్థ క్షేత్రం నుండి వచ్చిన అక్షింతలను ఊర్లో గ్రామ పెద్దల ఆధ్వర్యంలో ప్రజలు, మహిళలు, పిల్లలు అందరూ కలిసి ఊరేగింపుగా వీధి వీధి తిరుగుతూ శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయం నుండి ప్రతి ఇంటింటికి అక్షింతలు ఇవ్వడం జరిగిందని, ఇరవై రెండవ తేదీన ప్రతి ఇంట్లో పండగ చేసుకోవాలని ఆలయ పూజారి శ్రీరాములు యాదవ్ తెలిపారు. దేశం మొత్తం శ్రీరామనామ జపం చేస్తుందని, అందులో భాగంగా అయోధ్య రాముడి పూజిత అక్షింతలు ఇంటింటికి పంపిణీ జరుగుతున్నాయని, జై శ్రీరామ్, రామ లక్ష్మణ జానకి అంటూ ఊరు వాడ పల్లె పట్నం అంతా కూడా కాషాయమయం అవుతుండగా శ్రీరామ పూజిత అక్షింతలతో శోభయాత్రగా మేళతాళాలు, కోలాటలు, శ్రీరామ భజనలతో సాగుతూ ఇంటింటికి చేరుతున్నాయని, అక్షింతలను మంగళహారతులతో ప్రతి ఒక్కరూ స్వీకరిస్తున్నారని, ప్రతి పల్లెకు అయోధ్య నుంచి వచ్చిన అక్షింతలను స్వీకరిస్తూ రాములోరే ఈ రూపంలో తమ ఇంటికి వస్తున్నట్లుగా గ్రామాల్లో ప్రజలు భావిస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో శ్రీరాములు యాదవ్, కాశమన్న, రాముడు, నాగేంద్ర, మల్దకల్ వెంకటేష్, ఈరన్న, విశ్వ హిందూ పరిషత్ సభ్యులు, రాళ్లదొడ్డి గ్రామ ప్రజలు, హిందూ సోదరులు తదితరులు పాల్గొన్నారు.
సీతా మనోహర శ్రీ సీతారామ.
జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
రామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ.
ఎమ్మిగనూరు మండలం రాళ్ళదొడ్డి గ్రామంలో ఈరోజు ప్రత్యేక రోజు. అయోధ్య నుండి అక్షంతలు వచ్చిన వల్ల గ్రామ పెద్దలు, గ్రామ చిన్నలు అందరూ ప్రతి ఒక్కరూ మేము ఊరు ఇంటింటికి అక్షంతలు ఇవ్వడం జరిగింది. ఇరవై రెండో తేదీ అందరూ అందరికి ఇంటింటికి చెప్పడము, ఇరవై రెండో తేదీ అందరూ ప్రతి ఒక్కరు పండుగ చేసుకోవాలని చెప్తూ అక్షంతలు ఇస్తూ
మా ఊరు పెద్దల సమక్షంలో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము.
చేస్తున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.